హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఏడవ తరగతి పూణే మహారాష్ట్ర గవర్నమెంట్ నాలుగవ పాఠం చూస్తూ ఉన్నాము. సరళ భారతి అనేటువంటి పుస్తకంలోనిది. నేపథ్యము అమ్మ మనసు ప్రకృతి ధర్మము అనేటువంటిది. అమ్మ మనసు మెత్తగా పిట్ట కూత కమ్మగా, అంటే అమ్మ మనసు చాలా మెత్తగా ఉంటుంది, మనల్ని అన్ని విధాలుగా కాపాడుతుంది. పుట్టే తేనె తీయగా ఉంటుంది, పుట్ పిట్ట కూత అనేటువంటిది కమ్మగా ఉంటుంది, చెట్టు నీడ చల్లగా ఉంటుంది, ఉంటాయని మనకు అందరికీ తెలుసు కదా. అటువంటి చెట్లని మనము రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయి. వృక్షో రక్షతి రక్షితః, ఆ వృక్షాలని మనం కాపాడినట్లయితే మనల్ని అవి కాపాడుతుంది అనేటువంటి మనం తెలుసుకోవాలి అనే విషయాన్ని రుజువు చేస్తున్నటువంటి ఈ పాఠ్యాన్ని మనము ఎప్పుడు ఇప్పుడు మనం తెలుసుకుందాము. పూర్వము ధనపూరి అనేటువంటి గ్రామం ఉన్న ఉండేదనమాట. అది పాడి పంటలకు సిరి సంపదలకు నిలయమై వెలిసేదనమాట. అంటే బాగా పంటలు ఎక్కువగా పండేటువంటి ఒక ఊరు. ఊరికి సమీపంలో ఉన్నటువంటి కొండలను, వనాలను, వనాలు అంటే అడవులు అనమాట. ఆ ఊరి ప్రజలు దేవతలుగా కొలిచేవారనమాట. ఊళ్ళో చెట్లను నాటి బిడ్డల్లా సాకేవారు. బాగా సాకేటువంటి వాళ్ళు, అంటే బాగా చెట్లను ఎక్కువగా పెంచేవాళ్ళు అనమాట. ధనపురి గ్రామస్తులకు ఒక విషయం ఉండేది, వంటకైనా ఇంటి నిర్మాణానికైనా ఎండి మాడైనటువంటి చెట్లనే ఉపయోగించాలి, పచ్చని చెట్ల జోలికి పోరాదు అనేటువంటిది. తరాలు మారక ఆ గ్రామంలో ఊరి వాళ్ళ పెద్ద బుద్ధులు పెడదారి పెట్టాయన్నమాట. అంటే ఇంకా వచ్చేసి ఎందుకు ఇంకా చెట్లు అని చెప్పేసి వాళ్ళ బుద్ధులు వచ్చేసి మారిపోయాయన్నమాట. ప్రజలు ధనాసపరులయ్యారు, సంపాదన కోసము కలప వ్యాపారం ప్రారంభించారనమాట. అందువల్ల ఊరు చుట్టూ ఉన్నటువంటి ప్రక్కలో ఉన్నటువంటి చెట్లు తరి తగ్గిపోయాయి, కొండల మీద ఉన్నటువంటి చెట్లు తగ్గిపోయాయి, పచ్చగా మిసమిసలాడేటువంటి పరిసరాలు బోసిపోయాయి అనమాట. బాగా ఎండిపోయినట్టుగా కనిపిస్తూ ఉంది. అప్పటి నుంచి ధనపురి వాసులకు కష్టాలు అనేటువంటిది ప్రారంభమైంది. ఆ ప్రాంతంలో వర్షాలు తగ్గిపోసాగాయి. వర్ష వర్షాలు పడితేనే కదా మనకు పంటలు అనేటువంటి పండుతాయి. వర్షాలు తగ్గిపోవడం వల్ల పొలాలు బీడుగా మారిపోయాయి, బీడు పొలాలుగా మారిపోయినాయి. కరువు అంటే ఎలా ఉంటుందో ధనపురి ప్రజలకు తెలిసి వచ్చిందనమాట. అమ్మి డబ్బు చేసుకోవడానికి చెట్లన్నీ అయిపోయాయి అనమాట. సో ఈ విధంగా వచ్చేసి వారి యొక్క గ్రామాన్ని వాళ్ళే వచ్చేసి నాశనం చేసుకున్నారనమాట. చేసేదేమీ లేక ప్రజలు బతుకు తెరువు కోసము వలసపోయారు, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళిపోయారు. కొన్నాళ్లకు ధనపురి మట్టి దిబ్బయిందనమాట. బాగా మట్టితో పేరుకుపోయింది ఆ ఊరు. చాలా సంవత్సరాల తర్వాత పుట్టిన ఊరు మీద మమకారంతో ఒక వ్యక్తి ధనపురి చూడడానికి వచ్చాడనమాట. అప్పుడు దారంతా మొక్కలు గుబురు పాదాల పొదలతో నిండి ఉంది. అక్కడక్కడ కొత్తగా వెలిసి పెరుగుతున్నటువంటి చెట్లు కనిపించాయి. ఆ ప్రాంతం అడవిని తలపించింది. చూడడానికి అడవి మాదిరిగా ఉంది. వచ్చిన వ్యక్తి పరిసరాలను చూస్తూ ఆశ్చర్యపోయేసాగాడనమాట. గ్రామం ఉండేటువంటి ప్రాంతంలో అడుగు పెట్టేసరికి అతనికి ఊరి మధ్యలో ఒక పూరిపాక కనిపించింది. దగ్గరకు వెళ్ళి చూసేసరికి అందులో ఒక సాధువు కనిపించాడనమాట. అంటే ఒక ఋషి కనిపించాడు. మొదట బిత్తరపోయి ఆ తర్వాత తేరుకొని ఆ వ్యక్తి సాధువుకు నమస్కరించి, స్వామి, నా పేరు వీరయ్య, గతంలో ధర్మపురి వాసిని, ఈ ఊరి వాసిని. కరువు వచ్చి పడు కరువు వచ్చి పడడంతో అందరితో పాటు నేను కూడా ఊరు వదిలి వెళ్ళిపోయాను అని చెప్పేసి చెప్పాడనమాట. ఇక్కడ నేను చూస్తున్నది చిత్రంగా ఉంది. నీటి చుక్కలేని చెరువులు నీ నీటితో నిండుగా కనిపిస్తూ ఉన్నాయి. చెట్టు చేమ అంతరించి ప్రాంతము పచ్చదనంతో కలకల్లాడుతూ ఉంది. ఇది ఎలా సాధ్యమైంది అని అడిగాడనమాట. దానికి సాధువు మందహాసం చేశాడు, నవ్వుతూ ఉన్నాడనమాట. నాయన, వికసించడము ప్రకృతి సహజ గుణము. అంటే మామూలుగా వచ్చేసి ప చెట్లు, పూలు, కాయలు అనేటువంటిది ప్రకృతిగా ఎప్పుడూ జరుగుతూ ఉన్నటువంటి, యథేచ్ఛగా జరుగుతున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి సహజమైనటువంటి ఒక విషయము. స్వార్థపరుల వల్లనే మీ ఊరికి కరువు వచ్చింది. మీరంతా ఎప్పుడైతే ఈ ప్రాంతం వదిలి వెళ్ళారో హాని జరగడం అనేటువంటిది తగ్గిందనమాట. సో మీరు ఏం చేశారు? చెట్లను నరుక్కుంటూ వెళ్ళారు. దాని ప్రా దాని ప్రాంతంలో ఏమైనా చెట్లను నాటారా? లేదనమాట. సో ప్రకృతి దాన్ని వికసి దానికదే వికసించింది. అంటే ప్రకృతి నార్మల్గానే వర్షం పడినది, నీళ్లు పడ్డాయి, వర్ చెట్లు అనేటువంటి మొలిసాయి, ఈ విధంగా జరుగుతూ ఉందన్నమాట. సో హాని జరగడం తగ్గింది, ప్రకృతి దానికదే వికసించింది, ఇందులో వింతలేదు. వీరయ్య సందేహాలను తీర్చాడనమాట సాధువు. వీ సాధువు మాటలు విన్నటువంటి వీరయ్య మాటల్లోనే సత్యాన్ని గ్రహించాడనమాట, గుర్తించాడు. ఏంటి సత్యము అంటే, క్రమేపీ ఊరు జనమంతా తిరిగి ధనపురికి వచ్చి చేరారనమాట. పర్యావరణానికి భంగం కలగకుండా జీవించడము అలవర్చుకున్నారు. అంటే చెట్లని నాటడము అది పక్క ఒక పక్క జరుగుతూ ఉన్నాయి కానీ వాటిని వచ్చేసి దాన్ని అంతరింప చేయకూడదు అనమాట. సో ఆ విధంగా అలవాటు చేసుకొని ధనపురిని పూర్వవైభవాన్ని మరలా పొంది ఆదర్శంగా నిలిచారనమాట. కాబట్టి ఈ యొక్క చెట్లని నరకడం వలన సో మనము అనేకమైనటువంటి నష్టాలను ఎదురు చూడాల్సి వస్తుందన్నమాట. చెట్లు ఉంటేనే మనకు వచ్చేసి వర్షాలు అనేటువంటిది పడుతుంది. వర్షాలు పడినప్పుడే పొలాలు అనేటువంటిది బాగా పొలాలు చె చెరువులు బాగా నిండుతాయి. చెరువులు నిండినప్పుడే వచ్చేసి పొలం అనేటువంటిది మంచి పంట అనేటువంటి పడుతుంది. ఆ యొక్క పంట ద్వారా ప్రజలు వచ్చేసి సుభిక్షంగా ఉండగలుగుతారనమాట. ఇంత లింక్ ఉందనమాట ప్రకృతిలో. సో కాబట్టి మనం వచ్చేసి ఏ కారణం చేతను వచ్చేసి మనం వచ్చేసి చెట్లని మనము రూపుమాపకూడదు. సిరి సంపదలు అంటే ఐశ్వర్యము, పెడదారి అంటే తగిన మార్గము, తరిగిపోవు అంటే తగ్గిపోవు, మమకారము అంటే ప్రేమ, భంగము కలగకుండా అంటే అడ్డుగా రాకుండా అడ్డు రాకుండా అనేటువంటిది. ఇక్కడ చూడండి, క్రింది వాక్యాలని గమనించండి. ఇక్కడ ఏంటంటే చూ చుట్టము చూసిపోదామని వచ్చెను, ఆమె అతని మంచి చెడ్డలు అడిగింది. పై వాక్యాలు నిశ్చయ విషయాన్ని తెలియచేస్తున్నవి. అంటే ఇటు వాక్యాలను నిశ్చయార్థక వాక్యాలు అని అంటారు. నిశ్చయంగా అంటే ఖచ్చితంగా జరిగినాయి అనమాట అవి. అతడు పాఠశాలకి రాలేదు, నాకు పాట పాడడం రాదు అనేటువంటిది వచ్చేసి పై వాక్యంలో భావము వ్యతిరేకమైనటువంటి అర్థాన్ని తెలుపుతూ ఉన్నది. అంటే నాకు రాదు, నాకు చేత కాదు అనేటువంటిది ఇక్కడ చెప్తూ ఉన్నారన్నమాట. కాబట్టి ఇది వచ్చేసి వ్యతిరేకార్థ వాక్యాలు అని అంటారు. దీన్ని వ్యతిరేకార్థ వాక్యాలు అని అంటారు. నీవు ఎక్కడికి వెళ్ళావు, ఈ రోజు పాఠశాలకు సెలవా అనేటువంటి పై వాక్యాలు ఇతరులను అడుగుతున్నట్లుగా ఉన్నవి. అంటే ఇతరులని ప్రశ్నించినట్లుగా ఉండేటువంటి ఇటువంటి వాక్యాల్ని ప్రశ్నార్థక వాక్యాలు అని అంటారు.
సరే, వాక్యాల్లో కొన్ని వచ్చేసి ఆహా నెమలి ఎంత అందంగా పురివిప్పి ఆడుతూ ఉంది, ఔరా ఎంత పని చేశావు, అబ్బా ఏం పని చేసావురా నాయన. పై వాక్యాలు ఆశ్చర్యాన్ని విచారాన్ని తెలియచేస్తూ ఉన్నాయన్నమాట. ఇటువంటి వాక్యాల్ని ఆశ్చర్యార్థక వాక్యాలు అని అంటారు. సో నాలుగు రకాలైనటువంటి వాక్యాలు అనేటువంటి మనము తెలుసుకున్నాము. ఈ యొక్క పాఠంలో వచ్చేసి మహిళా శాస్త్రవేత్తల గురించి తెలుసుకుందాము. ఫుడ్ పెడల్ ట్రౌష్ సారీ ట్రాష్ కేన్ అనేటువంటి వంగకుండా కాలితో నొక్కి చెత్త డబ్బా మూతని తెరిచేటువంటి పద్ధతిని లిలియన్ అనేటువంటి అమెరికన్ మహిళ కనిపెట్టిందనమాట. ఫ్రిడ్జ్ తలుపు లోపల షెల్ఫులు, ఎలక్ట్రిక్ ఫుడ్ మిక్చరు ఇంకా వంటగదిలో ఉపయోగించి ఎన్నింటినో ఆమె కనిపెట్టిందనమాట. పేపర్ బేగ్ అనేటువంటి పద్దెనిమిది వందల అరవైలో మార్ మార్గరేట్ నైట్ అనేటువంటి ఆమె పేపర్ ఫ్యాక్టరీలో పనిచేస్తూ పేపర్ బేగ్ని తయారు చేసే యంత్రాన్ని కనుగొందనమాట. ఇంకా rotary in Indian show కన్ కటింగ్ మిషన్ లాంటి అనేక యంత్రాలను కనిపెట్టింది. డిష్ వాషర్ ఐశ్వర్యవంతుడైనటువంటి వ్యాపారి భార్య జోసెఫీన్ తరచు పార్టీలు ఇచ్చేదనమాట. పాత్రలు కడిగేటప్పుడు పనివాళ్ళు కప్పులని పగలగొడుతూ ఉండేవారనమాట. సో ప పగలగొట్టడము అంట్లు తోమేటువంటి యంత్రాన్ని పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కనిపెట్టి పేటెంట్ పొంది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వర్పూల్ కార్పొరేషన్కు అమ్మిందనమాట. విండ్ షీల్డ్ వైప్ వైపర్స్ అనేటువంటి ఆవిడ పంతొమ్మిది వందలలో వర్షంలో లేదా మంచులో బస్సుని డ్రైవ్ చేసేటప్పుడు డ్రైవర్ మధ్య మధ్యలో వాహనాన్ని ఆపి ముందు అద్దం తుడవడము గమనించినటువంటి మేరీ యాండర్సన్ అద్దాన్ని యాంత్రికంగా తుడిచేటువంటి విండ్ షీల్డ్ వైపర్స్ని కనుక్కుంది. విండ్ షీల్డ్ వైపర్స్ని కనుక్కుంది అనమాట. ఇప్పుడు వైపర్స్ లేని కార్లు అనేటువంటిది లేదనమాట. సో ఈ విధంగా వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క సమా ఈ పై పత్రిక కత్తిరింపును చదివి ప్రశ్నలకు సమాధానాలు అనేటువంటిది రాయండి.